గత చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా, ఇప్పుడు జగన్ పరిపాలన బాగుందా? ఎవరిదని ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు పరిపాలనే బాగుంది. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు పరిపాలన పెద్దవాళ్ళకి మంచి వాళ్ళకి అందరికీ చేశాడు. జగన్ అంతా పథకాలు చేస్తున్నాడు కానీ యూత్కి ఉద్యోగాలు అట్లాంటివి ఆయన ఏం చేయలేదు.
ఎవరి పాలన బాగుంది, జగన్ దా లేదంటే చంద్రబాబు, గతంలో చంద్రబాబు పాలన బాగుందా? ఎవరిదని చెప్తారు?
చంద్రబాబు పాలనే బాగుంది సార్. ఎందుకంటే పిల్లలకి ఎడ్యుకేషన్ చదువుకున్న పిల్లలకి ఎవ్వరికి కూడా ఇప్పుడు చదువు అయిపోయిన తర్వాత మంచి ఉద్యోగాలు లేవు, మంచి భవిష్యత్తులు లేవు. ఇప్పుడు విదేశాలకి ఇక్కడ సెటిల్ అయిపోతారు పిల్లలు, ఇక్కడ బాగుంటుంది, అన్ని కంపెనీలు వస్తాయి అనుకునే టైంలో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక్క కంపెనీ తీసుకొచ్చింది లేదు, ఒక అభివృద్ధి చేసింది లేదు, ఒక రోడ్డు వేసింది లేదు, ఏమీ చేసింది లేదు. మా పిల్లలు ఉన్నారు, సపోజు మా పిల్లలకి ఉద్యోగం వస్తే ఇక్కడిక్కడే చేసుకుంటారులే అని చెప్పి మేమే ఆలోచించాం. ఈ రోజున అసలు ఆ ఇది లేక విదేశాలకి అప్పులు చేసి విదేశాలకు పంపించుకుని చదివించుకోవాల్సిన ఇది వచ్చింది.
ఇప్పుడు జగన్ పాలన చూస్తే చంద్రబాబు పాలన చూస్తే ఏది బెస్ట్ అనుకో?
చంద్రబాబు నాయుడు గారిది. ఆయన వస్తే ఆటోమేటిక్గా పెట్టుబడిదారులు అందరూ వస్తారండి. దానివల్ల మేము అందరం కూడా బాగుంటాం. ఇప్పుడు జగన్ వల్ల వచ్చిన వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు కదా.
ఇప్పుడు జగన్ పాలన బాగుందా, గత చంద్రబాబు నాయుడు పాలన బాగుందా అంటే ఎవరిది చెప్తారు? ఎవరిది బాగుందని చెప్తారు?
మేము ఫస్ట్ నుంచి కూడా సైకిలేనండి, మాకు ఇదే నచ్చింది. అయితే మేము జగన్ కూడా తిరిగాం కానీ మాకేమీ ఇదేం లేదు. మాకు ఇల్లు కూడా రాకోకుండా చేశారు.
అంటే ఇప్పుడు వరకే జగన్ పాలన బాగుందా, గత చంద్రబాబు నాయుడు పాలన, ఇద్దరితో కంపారిజన్ చేస్తే ఎవరిది బాగుంది?
డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈ జగన్ గారు వచ్చి పథకాలు, సంక్షేమ పథకాలు అవి అని చెప్పారే కానీ అది అభివృద్ధి పథకాలు పెట్టి సంక్షేమం చేస్తూ ఉంటే అది బాగుంటుంది, ఏ ప్రభుత్వం అయినా ప్రజలకైనా.
ఇప్పుడు వరకు మీరు చంద్రబాబు పరిపాలన గతంలో చూశారు, ఇప్పుడు జగన్ చూశారు, ఎవరిది మంచిగా అనిపిస్తుంది?
చేస్తారేమోనని వేసాం ఓట్లు, చేయలేదు. ఇప్పుడు చంద్రబాబుని ఎన్నుకుంటున్నారు చేస్తాడని.
అంటే వస్తారని డిక్లేర్.
వస్తాడు, కంపల్సరీగా వస్తాడు.
గతంలో చంద్రబాబు చేసింది ఏంటి, ఇప్పుడు జగన్ చేసింది ఏంటి, వీళ్ళ యొక్క పరిపాలనలో మీకు ఎవరు బాగా చేశారనిపిస్తుంది?
జగన్ చేశాడు, చెయ్యట్లేదు అనట్లేదు. పేదోళ్ళకి ఇంపార్టెంట్ ఎక్కువ ఇచ్చాడు, అది మంచిదే. ఇప్పుడు మధ్యతరగతి కంటే ఇంకా హీన్యమైన వాళ్ళు ఉన్నారు, పేదలు చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా ఆలోచించుకొని మనం చూసుకున్నట్టయితే జగన్ మంచి పనులు చేశాడు, చేయలేదని అంటలా. పేదలను దృష్టిలో పెట్టుకొని ఆ మనస్తత్వంతో తను అలా చేశాడు. కానీ ఇంకా వ్యాపార పరాలుగా కానీ మనకు డెవలప్మెంట్గా కానీ చంద్రబాబు నాయుడు గారు పెద్దరికంగా ఆలోచిస్తాడు. ఈయన ఏంటంటే మధ్య వయసు కాబట్టి, టీనేజ్ వయసు కాబట్టి ఆయన అట్లా కుర్రాడిలాగా ఆలోచించి జనాల్ని పేదల్ని లేవనెత్తాలనే విధంగా చేశాడు జగను. ఇద్దరు బాగానే చేస్తారు, ఇద్దరు వల్ల తప్పేం లేదు, ఎవరు వచ్చినా మంచిదే.
ఎవరి పరిపాలన బాగుంది, గత చంద్రబాబు పరిపాలన ఇప్పుడు జగన్ పరిపాలన, అంటే ఎవరిది మెరుగ్గా ఉందనుకోవచ్చు?
లేనోడిది వచ్చింది జగన్ దగ్గరే, ఉన్నోడికి రాలా. లేనోడి తరపు వచ్చింది జగనే.
లేనోడికి ఎక్కడిచ్చాడయ్యా? ఏ రోజు వచ్చింది పెన్షన్? ఈ రోజు ఈయనే కదా పెన్షన్ ఇచ్చింది. మంచో చెడో కష్టమో సుఖమో ఏదైనా మన వైపు ఆలోచించింది ఆయనే.
ఎవరి పరిపాలన బాగుందంటే ఏమని చెప్తారు? చంద్రబాబు బాగుందా, జగన్ బాగుందా?
జగన్దే బాగుంది బాబు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నోసార్లు వృద్ధులు పింఛన్కి వెళ్ళి పడిపోయిన రోజులు ఉన్నాయి, సొమ్మసిల్లు పడిపోయిన రోజులు ఉన్నాయి.
మొన్న పడిపోయింది.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. మేము చంద్రబాబు నాయుడు హయాంలో మా నాన్నగారికి మా నాన్నకి యాక్సిడెంట్ అయ్యి ఆయనకి పెన్షన్ రాలేదు అసలు. ఎన్ని చోట్ల తిరిగినా పెన్షన్ ఇవ్వలే. కానీ జగన్ పరిపాలనలో పెన్షన్ ఇచ్చారు, ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నారు పెన్షన్.